హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. మనం ప్రీవియస్ క్లాస్లో మందర గురించి చెప్పుకున్నాం కదా. మరి ఈరోజు సుగ్రీవుడి గురించి చెప్పుకుందాము. చూసారా, ఇక్కడే సుగ్రీవుడు. సుగ్రీవుడు చాలా ధర్మాత్ముడు, మహావీరుడు కూడా అన్నమాట. అర్థమవుతుందా? సుగ్రీవుడు ధర్మాత్ముడు, మహావీరుడు. అన్న వాలితో వైరం వల్ల, భయం వల్ల ఋష్యమూక పర్వతం మీదకు చేరాడు. అంటే అన్న చంపేస్తాడన్నటువంటి భయంతోనే ఏం చేశాడు? అన్నతోని శత్రుత్వం ఉంది కదా, కాబట్టి అన్న వాలితో ఉన్నటువంటి వైరం వల్ల, అతడంటే భయం వల్ల ఏం చేశాడు? ఋష్యమూక పర్వతం మీదకు చేరాడు. ఎందుకు? ఋష్యమూక పర్వతం దగ్గరకు వాలి రాలేడనమాట. అతనికి శాపం ఉంది కాబట్టి అక్కడ ఉంటే తన యొక్క ప్రాణానికి భయం లేదన్నటువంటి ఉద్దేశంతో మనకి ఇక్కడ సుగ్రీవుడు ఏం చేశాడు? ఋష్యమూక పర్వతం పైన ఉన్నాడు. భార్య రుమను పోగొట్టుకున్నాడు. ఇక్కడ సుగ్రీవుని యొక్క భార్య ఎవరంటే రుమ. ఈ యొక్క భార్య అయినటువంటి రుమను పోగొట్టుకున్నాడు. శ్రీరామునితో అగ్ని సాక్షిగా స్నేహం కలిపాడు. ఇక్కడ చూసారా, శ్రీరామ సుగ్రీవుని మైత్రి అంటారు కదా. కాబట్టి ఇక్కడ అగ్ని సాక్షిగా శ్రీరామునితోని స్నేహం కలిపిన వాడు ఎవరంటే సుగ్రీవుడు. స్నేహ ధర్మానికి విలువ ఇచ్చేవాడు సుగ్రీవుడు. అంటే ఇతను స్నేహానికి చాలా విలువ అనేది ఇస్తాడనమాట. సీతాదేవిని వెతికేందుకు రామునికి తప్పక సహాయం చేస్తానని మాట ఇచ్చాడు. మనకందరికీ తెలిసిందే, రావణాసురుడు సీతమ్మని ఎత్తుకుని వెళ్తాడు కదా. కాబట్టి ఆమె యొక్క జాడ తెలుసుకునడానికి రాముడికి తప్పకుండా నేను సహాయం చేస్తానని శ్రీరామునికి సుగ్రీవుడు మాట ఇస్తాడు. రావణుణ్ణి హతమార్చేందుకు తన యొక్క బలాన్ని, తన యొక్క బలగాన్ని వినియోగిస్తానని రాముడికి మాట ఇచ్చాడు. ఏమి లేదు, ఇక్కడ సీతాదేవిని వెతకడానికి తప్పకుండా సహాయం చేస్తానని మాట ఇచ్చాడు. అంతేకాదు, రావణాసురుణ్ణి సంహరించడానికి, హతమార్చడానికి కూడా తన యొక్క బలాన్ని, తన యొక్క బలగాన్ని రెండిటిని ఉపయోగిస్తాను, వినియోగిస్తానని రాముడికి మాట ఇచ్చాడు. ఎవరు? సుగ్రీవుడు.
తాను రాజైన తర్వాత సీత అన్వేషణకు వానరులను పంపి రాముడి చేసినటువంటి ఉపకారానికి ప్రతి ఉపకారం చేశాడు. చాలామంది మనం సహాయం చేసిన తర్వాత మనం చేసినటువంటి సహాయాన్ని మర్చిపోయి మనం వారికి ఇచ్చినటువంటి మాటను మర్చిపోతాం. కానీ ఇక్కడ అలా జరగలేదు. శ్రీరాముడు చేసినటువంటి సహాయాన్ని మర్చిపోకుండా అతను తిరిగి సీత అన్వేషణకు వానరులను పంపి రాముడు చేసినటువంటి ఉపకారానికి ప్రతి ఉపకారం చేశాడు. మరి ఇక్కడ రాముడు సుగ్రీవునికి ఏం ఉపకారం చేశాడు? వాలిని వధించాడు కదా వాళ్ళ అన్నని. కాబట్టి ఇతను కూడా మా అన్నను వధించి నాకు సహకరించాడు కాబట్టి నేను ఖచ్చితంగా శ్రీరామునికి సహాయం చేయాలని మాట ఇచ్చి దాన్ని మరవలేదన్నమాట. చూసారా, ఇక్కడ ఏం చేస్తున్నాడు శ్రీరాముడు? వాలిని సంహరిస్తున్నాడు. ఇక్కడ వాలిని సంహరించినాడు కాబట్టే సుగ్రీవుడు సీతా అన్వేషణకు రామునికి సహాయపడ్డాడు. అంతేకాదు, రావణాసురుని సంహరించడానికి ఏం చేశాడు? వానరుల యొక్క సైన్యాన్ని పంపడము జరిగింది సీతా అన్వేషణకి. రాముడు చేసినటువంటి ఉపకారానికి ప్రతి ఉపకారం చేసిన వాడు ఎవరంటే సుగ్రీవుడు అని చెప్పాలి. సుగ్రీవుడు మాట నిలబెట్టుకునేటువంటి స్వభావం కలవాడు. స్నేహ పరత్వం, సుగ్రీవుడు మాట నిలబెట్టుకునే స్వభావం కలవాడు. స్నేహపరత్వం, ధర్మాచరణ కలవాడు అని తెలుస్తుందన్నమాట. యుద్ధంలో రావణుణ్ణి ముప్పు తిప్పలు పెట్టాడు ఎవరు? సుగ్రీవుడు. విరూపాక్షుడు, మహోదరుడు వంటి రాక్షసులను హతమార్చిన వాడు ఎవరంటే సుగ్రీవుడు అనే చెప్పాలి. మరొకసారి అన్నీ చెప్పుకుందామా? సుగ్రీవుడు ధర్మాత్ముడు, మహావీరుడు. అన్న వాలి యొక్క భయం వల్ల, వాలితో ఉన్నటువంటి వైరం వల్ల ఋష్యముఖ పర్వతం మీదకు చేరాడు. భార్య అయినటువంటి రుమను కూడా పోగొట్టుకున్నాడు. శ్రీరామునితో అగ్ని సాక్షిగా స్నేహాన్ని కలిపాడు. స్నేహ ధర్మానికి విలువ ఇచ్చేవాడు సుగ్రీవుడు. సీతాదేవిని వెతికేందుకు రాముడికి తప్పక సహాయం చేస్తానని మాట ఇచ్చాడు సుగ్రీవుడు. రావణుని హతమార్చేందుకు తన యొక్క బలాన్ని, బలగాన్ని వినియోగిస్తానని రామునికి మాట ఇచ్చాడు.
తాను రాజైన తర్వాత సీతా అన్వేషణకు వానరులను కూడా పంపి రాముడు చేసినటువంటి ఉపకారానికి ప్రతి ఉపకారం చేశాడు సుగ్రీవుడు. దీనిని బట్టి మనకి ఏమర్థమవుతుంది? సుగ్రీవుడు మాట నిలబెట్టుకునే స్వభావం కలవాడు, స్నేహపరత్వము, ధర్మాచరణ కలవాడు అని మనకు తెలుస్తుంది. యుద్ధంలో రావణుని ముప్పు తిప్పలు పెట్టాడు. అంతేకాదు, విరూపాక్షుడు, మహోదరుడు అనేటువంటి రాక్షసును కూడా హతమార్చిన వాడు సుగ్రీవుడు. అర్థమైందా అండి సుగ్రీవుని గురించి?